Hello hi, today recipe వచ్చేసి birakaya endi royalu అండి. సో రెసిపీని అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం వీడియో అయితే చూసేద్దాం చూడండి. ముందుగా అయితే ఇప్పుడు గ్యాస్ పైన ఒక బాణీ అయితే పెట్టేసుకొని కర్రీకి సరిపడా ఆయిల్ అయితే తీసేసుకోవాలండి. ఆయిల్ రెండు టూ are three table స్పూన్లు అయితే ఆయిల్ వేసేసాను. ఆయిల్ వేసిన తర్వాత దానిలో అయితే మనం ఇప్పుడు ఆనియన్స్ అయితే వేసుకుందామండి. ఆనియన్స్ అయితే చక్కగా డీప్ ఫ్రై అవనవసరం లేదండి. ఇందులో మళ్ళీ ఎండు రొయ్యలు యాడ్ చేస్తాం కదా, ఎండు రొయ్యలు వేసేసిన తర్వాత వాటిని ఫ్రై చేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత దానిలో వచ్చేసి బీరకాయలు వేసుకోవాలండి. బీరకాయలు వేసుకున్న తర్వాత బీరకాయలో ఉన్న వాటర్తో బీరకాయలు కొంచెం సేపు మగ్గేంత వరకు ఉంచుకొని దానిలో అయితే మనం ఇప్పుడు టమాటాలు యాడ్ చేయాలండి. టమాటాలు యాడ్ చేసిన తర్వాత టమాటాలు కూడా మగ్గిపోయిన తర్వాత దానిలో వచ్చేసి మనం దానిలో ఉన్న వాటర్తో మగ్గించుకొని దానిలో ఇప్పుడు మనం కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకుందామండి. సాల్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం పసుపుని అయితే వేసేసుకుందాం. దానిలో పసుపు కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకొని ఒకసారి అయితే మనం దాన్ని మూత పెట్టేసుకొని మగ్గించుకుందామండి. అది కొంచెం మగ్గిన తర్వాత అయితే దానిలో మనం ఇప్పుడు కారం అయితే యాడ్ చేద్దామండి. కారం వేసేసిన తర్వాత దానిలో మొత్తం కలిపేసుకొని మళ్ళీ దానిలో వచ్చేసి ఒక టీ గ్లాస్ అయితే వాటర్ అయితే యాడ్ చేసుకుందామండి. టీ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసేసి చక్కగా మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకొని దానిపైన అయితే మనం మూత అయితే పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకొని ఒక నిమిషం పాటు అయితే ఉడికించేసుకుందాం. చూసారు కదా, చక్కని ఎండు రొయ్యలు బీరకాయ కూర అయితే మనకి రెడీ అయిపోయిందండి. సో ఫ్రెండ్స్, టైం అయితే ఎక్కువ తీసుకోదండి, ఇది చాలా టేస్ట్ ఉంటుంది. సో మీరు కూడా అయితే ఒకసారి అయితే ట్రై చేసేయండి, సూపర్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియోగా నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి.